హాయ్ అండి, welcome to Anuradha healthy kitchen. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకున్నా. మా వదిళ్ళు ఇద్దరు అయితే అరిసెలు వేస్తున్నారు. పండగ కదా, అమ్మవారికి ప్రసాదం పెట్టడానికైతే అరిసెలు రెడీ చేసుకుంటున్నారు. చూడండి మా వదినలు అయితే ఎంత బాగా అరిసెలు చేస్తున్నారు. అటు సైడ్ అయితే అరిసెలు టేస్టే వేరు, బెల్లం చాలా బాగుంటుంది టేస్ట్. పొయ్యి మీద వేస్తారండి, ఏ వంటైనా ఎక్కువగా పొయ్యిల మీద చేస్తూ ఉంటారు. పొయ్యికి అలా వంటగది సపరేట్గా ఉంటుంది వదిన వాళ్ళ ఇంట్లోని. చివర్లో చక్కగా వంటగదికి ముగ్గులు పెట్టుకొని చక్కగా పేడతో అలుక్కొని చక్కగా చేసుకుంటారండి. అసలు పొయ్యిని లక్ష్మీదేవిలాగా చక్కగా అలుక్కొని ముగ్గులు వేసుకొని చాలా నిండుగా తయారు చేసుకుని అయితే హాయ్ చెప్తాను అందరికీ. మా కోడలు, ఇంకోండి మా మేనకోడలు హాయ్ చెప్పమంటే చెప్తుంది. ఇంకా వదిలిద్దరు అరిసెలు అయితే చక్కగా వేసుకొని రెడీ చేసేసుకున్నారు. పండక్కి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి అరిసెలు అయితే ఆ విధంగా మా వదిన వాళ్ళు అయితే రెడీ చేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ వీడియో అయిపోయిన తర్వాత, ఈ అరిసెలు అయిపోయిన తర్వాత ఇగోండి వదిన వాళ్ళ ఇల్లు అండి అది. ఇంకొక ఇల్లు మా అక్క వాళ్ళది ఇల్లు అటు సైడ్ ఉంటుంది. ఆ ఇంట్లో కిచెన్ అట్లాగా ఏర్పాటు చేసుకున్నారు, వంటకి పొయ్యి చక్కగా ఏర్పాటు చేసుకున్నారు. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరెవరు మా వీడియోలు చూస్తున్నారు, ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు? లైక్లు కొట్టేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్స్ పెట్టడం వల్ల మీరు ఇంకా బాగా రీచ్ పెరుగుతుంది. లైక్లు కొట్టడం వల్ల మాకు చాలా యూజ్ అవుతుంది. మా వీడియోలు ఇంకా బాగా రీచ్ పెరిగి అందరికీ షేర్ షేర్ అవుతూ ఉంటాయి కామెంట్ పెట్టి, అదే లైక్ కొట్టడం వల్ల. ఇంకోటి భోజనాలు అయితే రెడీ చేసేస్తారు. మేమైతే అందరం భోజనం చేస్తున్నాము. ఆ మూడు రోజులు పండగ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా దేవుడు ఊరేగింపు వీడియోస్ కూడా చాలా చేశాను, అవి కూడా తప్పనిసరిగా పెడతాను చూడండి. ఇంకా వీడియోస్ చాలా వస్తాయి మన ఛానల్లోని. ఇంకా ఏమేమి వీడియోస్ చేయాలో కొంచెం సజెషన్ ఇవ్వండి నాకు. మా మరలా వంటల వీడియోలు చేయాలా ఫస్ట్ నుంచి కుదరక చేయట్లేదు. అవే స్టార్ట్ చేయమంటే షార్ట్ రూపంలో చిన్న చిన్న వంటలు అయితే చేస్తాను. ఏ వీడియోలు చేస్తే బాగుంటుంది అనేది సజెషన్ ఇవ్వండి. ఇంకా చూడండి మా వదిన అయితే భోజనం చేస్తూ ఆమె ఏదో జోకులు వేస్తుంది నా మీద, నవ్విస్తుంది జోకులు వేసి. ఆ రోజు నైట్ భోజనం చేసామన్నమాట. వడియాలు, పప్పుచారు, ఫ్రై అంతా భలే వంటలన్నీ చక్క చిటికలో రెడీ చేసేస్తారు వదిన వాళ్ళు. ఇంకా నైట్కి కూడా చికెను, అన్నము, రైసు అన్నీ కూడా కర్రీస్ అయ్యో వండుతున్నారు. వంటలు అసలు భలే చిటికలో చేసేస్తారండి. వంటలు లేకపోయినా అంతమందికి కూడా ఇరవై పాతిక మందికి యాభై మందికైనా వీళ్ళు టకా టకా వండి పక్కన పెట్టేస్తారు. మామూలుగా కాదు అసలు, ఎంత పనైనా సరే చిటికలో చేసి పక్కనేసేస్తారు. అంత యాక్టివ్గా ఉంటారు వదిన అందరూ, హుషారు ఎక్కువ, బాగా పనులు బాగా చేస్తారు చాలా ఇదిగా. వాళ్ళకి అలవాటు అండి అంతంత వంటలు చేయడం కూడా. మేమైతే కొంచెం వంట చేసి అమ్మో అని అనుకుంటాము. అసలు అంతంత ప తపాలాలతో అన్నాలు అన్నాలు అవన్నీ చక్కగా వంటలు లేకపోయినా వాళ్ళు మేనేజ్ చేసే ఇది కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. నేను కూడా రైసు కలుపుతున్నాను.
ఇంకా గుడి దగ్గర ఊరేగింపులు అవి చాలా బాగా జరిగాయి. అన్నీ చాలా వీడియోస్ పెడతా. అసలు అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి, అమ్మవారు పైడితల్లి అమ్మవారి పండగ అంటారండి విజయనగరంలో, మన వెంపడం గ్రామంలో జరిగింది. పూసపాటిరేగ వెంపడం గ్రామం. అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది. నైట్ లైటింగ్ కూడా వీడియో షూట్ చేశాను నేను, అది కూడా తప్పనిసరిగా చూడండి, పెడతాను. అది కూడా నా అమ్మవారి ఫోటో లైటింగ్ పెట్టున్నారు. నైట్ అయితే చాలా బాగుంది. సో అదంతా లైటింగ్ పెట్టారు కాబట్టి మా వదిన నేను మొత్తం వీధులన్నీ తిరుగుతూ చూస్తున్నాము, వీడియోస్ తీస్తూ ఎక్కడ ఏమేం జరుగుతుందో అంతా గుడికి వెళ్దామనేసి. పైడితల్లి అమ్మవారి గుడి కూడా నేనైతే షూట్ చేశాను. లోపల అమ్మవారిని నిలబెట్టారు. అక్కడ గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని చీర పసుపు కుంకుమ అంతా ఇచ్చేసి వచ్చాను నేను ఆ గుడి దగ్గర. ఇక ఇంకేంటండి, వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లా, లైకులు కొట్టట్లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. మాలాంటి వాళ్ళు సబ్స్క్రైబ్ ఎందుకు చేస్తారులేండి, ఎంత కష్టపడి వీడియోస్ చేసే వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేసి లైకులు కొట్టట్లేదు. అలా చే అలా చేయకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైకులు కొట్టండి. ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టడం వల్ల వీడియోస్ ఎక్కువ మాకు ఇది పెరుగుతుంది, షేర్ అవుతూ ఉంటాయి అందరికీ. ఇంకా ఎవర ఇంకా ఇంకా ఏంటంటేనండి, ఆ వెంపడం గ్రామం మొత్తం ఈ విధంగా అయితే నేను చూపించదలుచుకున్నాను వీడియో రూపంలో. చూడండి, మా అన్నయ్య అయితే బ్యానర్లు కూడా వేయించుకున్నారు, పక్కింట్లో టెంట్ వేశారు. అసలు ఇంటింటికి కూడా టెంట్లే, ఇంటింటికి భోజనాలు. ఆ మూడు రోజులు భోజనాలు, నిజంగా మూడు రోజులు ఐదు రోజులు పండగ అంటే మామూలుగా జరగల. సోమవారం, శుక్రవారం, తర్వాత సోమవారం, మంగళవారం, బుధవారం, మూడు రోజులు అట్లా ఉయ్యాల్లో కూడా ఊగుతారు. మేము ఊగాము, ఆ వీడియోస్ కూడా పెడతా నేను. లోపల అమ్మవారు చూపిస్తున్నాను, అమ్మవారి గుడి అన్నమాట. అమ్మవారిని పెట్టారు, పైడితల్లి అమ్మవారు అన్నాను కదండి. లోపల ఆ విధంగా దర్శనం చేసుకోవడానికి అట్లా గుడి అలా ఏర్పాటు చేశారు. మెయిన్ గుడి ఇంకో చోట ఉంటుంది మనకి. ఇలా గుడి అయితే ఘటాలు ఇట్లాగా ఇలా ఏర్పాటు చేసి పెట్టారనమాట. ఆ ఘటాలు కూడా ఊరేగింపు తిప్పారు. అసలు చాలా బాగా జరిగింది, ఇంతలా జరిగిద్దని అనుకోలే. ఎనభై సంవత్సరాల తర్వాత వచ్చిందంటండి ఈ పండగ. ఎనభై సంవత్సరాల తర్వాత రావడం వల్ల చాలా అంటే చాలా బాగా జరిపే జరిపారు. అసలు పండగ అంటే పండగలా లేదండి, చాలా బాగుంది. అదిగోండి అట్లా పట్టుకొని తిరుగుతారు ఊరంతా కూడా. పైడితల్లి అమ్మవారి మహోత్సవం, శ్రీ పైడితల్లి అమ్మవారి గ్రామ దేవత పెద్ద పండుగ మహోత్సవాలు అని రాస్తుంది పైన. అసలు నిజంగానే ఊర్లో పండగలు అంటే ఆ సరదా వేరు, ఆ సందడి వేరు. చాలా బాగా చేస్తారు, చాలా అంటే చాలా బాగా చేస్తారు. ఇంకా చూడండి, ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయి, పెడతాను కంపల్సరీగా. ఇంకా గొరిపోతుకైతే అట్లా బొమ్మలే అదే పసుపు కుంకుమ అవి పెట్టి బొట్టు పెట్టి ఊరేగిస్తారు. చక్కగా డప్పులు వాయిస్తున్నారు అందరూ కూడా. ఆ డప్పులు వాయించే వాళ్ళు డప్పులు వాయిస్తున్నారు, గొరిపోతుని రెడీ చేస్తున్నారు. ఇదిగోండి ఉయ్యాలు ఊగుతున్నాను నేను, మా అక్క వాళ్ళందరూ, మా చెల్లెలు వాళ్ళ పిల్లలు, మా అక్క, మా పిన్ని, ఆమె. ఇంకా మేము ఉయ్యాలు ఊగితే మంచిదంట, అమ్మవారికి కట్టిన ఉయ్యాల, ఆ ఉయ్యాలకి కొంచెం విశిష్టత ఉందంట.
ఊగితే మంచిదన్నారని ఊగుతున్నాము. ఇట్లా గొర్రెపోతుకి ఇదిగోండి ఇలా హారతి ఇచ్చి పసుపు కుంకుమ పెట్టి వేపాకులే కట్టి చక్కగా రెడీ చేసుకుంటున్నారు గుడి దగ్గర తీసుకెళ్ళడానికి అని చెప్పి ఆ గొర్రెపోతుని. ఇంకా గొర్రెపోతుల్ని పెట్టి పూజలు అవి చేసి చక్కగా మా అన్నయ్య ఫోన్ మాట్లాడుతున్నారు, బిజీగా ఉన్నారు. అసలు చాలా అంటే చాలా బాగా జరిగింది పండగ. ఇంత బాగా జరిగిద్దని అనుకోలేదు. మా చుట్టాలంతా కూడా వచ్చారు. ఈ వేడుక కూడా చాలా బాగుంది. గొర్రెపోతు చూడండి, అంటే ఏ విధంగా చేస్తారు వెంపడం సైడ్ పండగలు ఏ విధంగా జరుగుతాయి అనేది మాత్రం కంపల్సరీగా చూడండి. ఇంకా ఏంటంటే అందరూ చూస్తున్నారా వీడియోస్? నేను వంటల వీడియోలు అయితే మళ్ళీ స్టార్ట్ చేస్తాను, కంపల్సరీగా స్టార్ట్ చేస్తాను. ప్రస్తుతానికి ఇప్పుడు పెట్టే వీడియోలన్నీ కూడా కొంచెం చూసి లైక్లు కొట్టండి. నేను ఇంకేంటంటే ఆ గుళ్ళో ఆ ఊర్లోని పండగ ఏ విధంగా జరగబోతుందో అనేది కొంచెం చూపిద్దామన్న లెక్కలో ఆ పండగ వీడియోలు మొత్తం చూసి తీసి పెట్టాను. కంపల్సరీగా చూసి లైక్లు అయితే చేయండి. Anuradha healthy kitchen like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, బాధలు పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా, నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా, నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా, నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా. విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త కో నీటి కాడుకొస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త కో నీటి కాడుకొస్తావేటి. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త కో నీటి కాడుకొస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త కో నీటి కాడుకొస్తావేటి.
శ్రీకాకుళం గుంట పైన మనసున్నది, నన్ను ఉద్దానం జీడి తోటకి రమ్మన్నది. శ్రీకాకుళం గుంట పైన మనసున్నది, నన్ను ఉద్దానం జీడి తోటకి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు ఇచ్చాపురం జంక్షన్కి వస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు ఇచ్చాపురం జంక్షన్కి వస్తావేటి. శ్రీకాకుళం గుంట పైన మనసున్నది, నన్ను ఉద్దానం జీడి తోటకి రమ్మన్నది. శ్రీకాకుళం గుంట పైన మనసున్నది, నన్ను ఉద్దానం జీడి తోటకి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు సిలకపొలం జంక్షన్కి వస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు సిలకపొలం జంక్షన్కి వస్తావేటి. విశాఖపట్నం గుంట పైన మనసున్నది, నన్ను భీమిలంత తిరిగి రమ్మన్నది. విశాఖపట్నం గుంట పైన మనసున్నది, నన్ను భీమిలంత తిరిగి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు వైజాగు బీచ్ కాడుకొస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు వైజాగు బీచ్ కాడుకొస్తావేటి. విశాఖపట్నం గుంట పైన మనసున్నది, నన్ను భీమిలంత తిరిగి రమ్మన్నది. విశాఖపట్నం గుంట పైన మనసున్నది, నన్ను భీమిలంత తిరిగి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు వైజాగు బీచ్ కాడుకొస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు వైజాగు బీచ్ కాడుకొస్తావేటి. కొత్త కోనేటి కాడుకొస్తావేటి, నువ్వు ఇచ్చాపురం జంక్షన్కి వస్తావేటి. నువ్వు సిలకపొలం జంక్షన్కి వస్తావేటి, నువ్వు వైజాగు బీచ్ కాడుకొస్తావేటి. విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే. బాధలు పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పెళ్ళం పిల్లలు మరిసానే ఒలుగుంటా.
విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే. బాధలు పడ్డానే ఒలుగుంటా, నా పిల్లం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పిల్లం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పిల్లం పిల్లలు మరిసానే ఒలుగుంటా. నీ బాధలెన్ను పడ్డానే ఒలుగుంటా, నా పిల్లం పిల్లలు మరిసానే ఒలుగుంటా. విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే, విజయనగరం గుంట కొత్త ఇంట్లెట్టి కొడతానే. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి రమ్మన్నది. వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త గో నీటి కాడుకొస్తావేటి. ఆ వస్తావేటోలు పిల్ల వస్తావేటి, నువ్వు కొత్త గో నీటి కాడుకొస్తావేటి. విజయనగరం గుంట పైన మనసున్నది, నన్ను కోట చుట్టూ తిరిగి.